ఆధ్యాత్మిక నగరి తిరుపతి లోక్సభ ఎన్నికలు వాడివేడిగా సాగుతున్నాయి. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో తప్ప నియోజకవర్గం ఏర్పాటు నుంచి అత్యధిక పర్యాయాలు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. రాష్ట్ర విభజన తర్వాత ప్రాభవం కోల్పోయింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది సాధారణ ఎన్నికలతో పాటు రెండు వేల ఇరవై ఒక ఉప ఎన్నికల్లో వైకాపా వరుస విజయాలు సాధించింది. కాంగ్రెస్ ఓటు బ్యాంకును తన వైపు మళ్లించుకుని విజయం సాధిస్తున్న వైకాపా ఈసారి గెలుపు కోసం చెమటోడ్చాల్సిన పరిస్థితి నెలకొంది. మరోవైపు పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులు ఉండడంతో ఈసారి గెలుపు తథ్యమని కూటమి నేతలు ఆశాభావంతో ఉన్నారు.
ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుపతి లోక్సభ ఎన్నికలు అధికార వైకాపా, ఎన్డీఏ కూటమి మధ్య హోరాహోరీగా సాగుతున్నాయి. గడిచిన సాధారణ ఎన్నికలతో పాటు రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నికల్లో విజయం సాధించిన వైకాపా మరోసారి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతోంది. తిరుపతి పార్లమెంటు స్థానం నుంచి కూటమి, వైకాపా, కాంగ్రెస్తో పాటు ఇరవై మూడు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నా ఎన్డీఏ కూటమి, వైకాపా మధ్య పోటీ నెలకొంది. వైకాపా నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా భాజపా నుంచి వరప్రసాదరావు, కాంగ్రెస్ నుంచి చింతామోహన్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విశ్రాంత ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ పోటీ పడుతున్నారు. తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని తిరుపతి, సత్యవేడు, శ్రీకాళహస్తి, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట, వెంకటగిరి, గూడూరు, సర్వేపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. తిరుపతి లోక్సభ పరిధిలో మొత్తం పదిహేడు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల రెండు మంది ఓటర్లు ఉండగా పురుషులు ఎనిమిది లక్షల ముప్పై వేల మూడు వందల ముప్పై రెండు మంది, మహిళలు ఎనిమిది లక్షల అరవై ఆరు వేల ఆరు వందల యాభై ఏడు మంది ఉన్నారు. రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం మద్దతుతో పోటీ చేసిన భాజపా అభ్యర్థి స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైకాపా, తెలుగుదేశం, భాజపా విడివిడిగా పోటీ పడగా త్రిముఖ పోటీ కలిసి రావడంతో ఆ ఎన్నికల్లో వైకాపా అభ్యర్థి లక్ష పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఉప ఎన్నికల్లో తిరిగి వైకాపా విజయం సాధించింది. ఉప ఎన్నికల్లో మెజారిటీ కోసం అధికార వైకాపా చేసిన అరాచకాలు, దొంగ ఓట్ల ప్రహసనంతో ఆధ్యాత్మిక నగరం తిరుపతి పరువు మంటకలిసిపోయింది. రాష్ట్ర విభజన అనంతరం తిరుపతి పార్లమెంటు స్థానానికి జరిగిన మూడు ఎన్నికల్లో విజయం సాధించిన వైకాపా ఈ ఎన్నికల్లో గడ్డు పరిస్థితి ఎదుర్కొంటోంది. ఈ ఎన్నికల్లో తిరుపతి లోక్సభ స్థానం నుంచి పోటీ చేసే అభ్యర్థి ఎంపికలో అధికార వైకాపా పిల్లి మొగ్గలు వేసింది. సత్యవేడు శాసనసభ్యుడు కోనేటి ఆదిమూలం పేరును తిరుపతి లోక్సభ స్థానానికి సీఎం జగన్ తొలుత ప్రకటించారు.
ఆదిమూలం పోటీకి నిరాకరించడంతో పాటు పార్టీ వీడటంతో ఆయన స్థానంలో సిట్టింగ్ ఎంపీ గురుమూర్తికి తిరిగి స్థానం కల్పించారు. తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమిగా ఏర్పడడంతో పొత్తులో భాగంగా తిరుపతి పార్లమెంటు స్థానాన్ని భాజపాకు కేటాయించగా మాజీ ఎంపీ, ప్రస్తుత గూడూరు శాసనసభ్యుడు వరప్రసాద్ వైకాపాను వీడి భాజపాలో చేరి టికెట్ దక్కించుకున్నారు. తిరుపతి పార్లమెంటు పరిధిలోని ఏడు శాసనసభ స్థానాల్లో గూడూరు, వెంకటగిరి, శ్రీకాళహస్తి, సత్యవేడు, తిరుపతి నియోజకవర్గాల్లో కూటమికి సానుకూల వాతావరణం ఉండగా సర్వేపల్లి, సూళ్లూరుపేట నియోజకవర్గాల్లో వైకాపా కూటమి అభ్యర్థులు హోరాహోరీగా తలపడుతున్నారు. సర్వేపల్లిలో వైకాపా తరపున మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, తెలుగుదేశం నుంచి సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తలపడుతున్నారు. నియోజకవర్గ పరిధిలో సిలికా శాండ్ అక్రమ రవాణాతో పాటు పలు ఆరోపణలు ఎదుర్కొంటున్న కాకాణిపై తీవ్ర వ్యతిరేకత నెలకొంది. ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు కాకాణిపై వ్యక్తిగతంగా ప్రజల్లో మంచి అభిప్రాయం లేకపోవడం సోమిరెడ్డికి కలిసొస్తుంది. గూడూరులో తెలుగుదేశం అభ్యర్థిగా పాసం సునీల్, వైకాపా నుంచి ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ పోటీ చేస్తున్నారు. మేరుగ మురళీధర్ సొంత పార్టీ నేతల సహాయ నిరాకరణతో ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు. వెంకటగిరిలో తెలుగుదేశం నుంచి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, వైకాపా తరపున నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పోటీ పడుతున్నారు. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నియంతృత్వ పోకడలు నచ్చని పలువురు వైకాపా నేతలు పార్టీని వీడి తెలుగుదేశంలో చేరారు. మరోవైపు ఆనం రామనారాయణ రెడ్డి తెలుగుదేశంలో చేరడంతో వెంకటగిరి నియోజకవర్గంలో పరిస్థితి సానుకూలంగా మారింది.
బ్రహ్మరథం పడతా ఉన్నారు ప్రజలు. ఈ ఐదు సంవత్సరాల్లో బాగా విసిగిపోయారు ఈ ప్రభుత్వం పనితీరు చూసి. గతంలో పనితీరు చూశారు. ఈ ఈ ఒక్క అవకాశం అని చెప్పనేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా చూశారు. ఉత్త మాటలే కానీ ఎక్కడ కూడా ఒక గ్రామంలో పనిచేసినటువంటి దాఖలాలు లేవు. ఒక్క అవకాశం అని చెప్పనేసి గెలిచి ఈ ఒక్క అవకాశంతోనే ఆ పార్టీ వెళ్ళిపోతా ఉంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ గెలుపు ఖాయం.
సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి తెలుగుదేశం తరపున మాజీ ఎంపీ, మాజీ శాసనసభ్యుడు నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవల విజయశ్రీ పోటీ చేస్తున్నారు. వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య బరిలో నిలిచారు. సంజీవయ్య అభ్యర్థిత్వాన్ని స్థానిక వైకాపా నేతలు తీవ్రంగా వ్యతిరేకించినా అధిష్టానం మార్చకపోవడంతో వారు ప్రచారానికి దూరంగా ఉంటున్నారు. శ్రీకాళహస్తిలో సిట్టింగ్ ఎమ్మెల్యే బియ్యం మధుసూదనరెడ్డి భూకబ్జాలు, పారిశ్రామికవేత్తలతో మామూళ్ల దందాలతో పాటు పలు ఆరోపణలతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకోవడం తెలుగుదేశం అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డికి కలిసొస్తుంది. సత్యవేడు నుంచి వైకాపా తరపున బరిలో ఉన్న నూకతోటి రాజేష్ స్థానికేతరుడు కావడం, తెలుగుదేశం అభ్యర్థి కోనేటి ఆదిమూలం ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండటంతో విజయావకాశాలు మెరుగుపడ్డాయి. కలియుగ వైకుంఠనాథుడు కొలువైన తిరుపతి నగరాన్ని తన అక్రమాలు, అరాచకాలతో వైకాపా నేత, సిట్టింగ్ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి భ్రష్టు పట్టించారన్న విమర్శలు ఉన్నాయి. ఈసారి వైకాపా తరపున భూమన కుమారుడు అభినయ్ రెడ్డి పోటీలో నిలిచారు.
ఎన్డీఏ కూటమి పొత్తుల్లో భాగంగా తిరుపతి అభ్యర్థిగా జనసేన నుంచి పోటీ చేస్తున్న అరణి శ్రీనివాసులు బలిజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, తిరుపతిలో బలిజ ఓట్లు అధికంగా ఉండటంతో కూటమి అభ్యర్థికి కలిసొస్తోంది.